అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, దేశమా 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 యెహోవా మాట వినుము. యిర్మీయా ఇరవై రెండు ఇరవై తొమ్మిది, యోవేలు రెండు ఇరవై ఒకటి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యెషయా తొమ్మిది రెండు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును, ప్రకాశిస్తూ ఉంది. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచూ ఉన్నారు. కీర్తన ఎనభై ఐదు తొమ్మిది, మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడి వారికి సమీపంగా ఉన్నది. ఎనభై తొమ్మిది ఒకటి నుంచి మూడు, యెహోవా మన దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నాడు, చెరకుపోయిన వారిని రప్పించి ఉన్నాడు, ప్రజల దోషమును పరిహరించి ఉన్నాడు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నాడు, తన ఉగ్రత అంతయు మానివేసి ఉన్నాడు, తన కోపాగ్నిని చల్లార్చుకుని ఉన్నాడు. రెండో దిన వృత్తాంతాలు ఏడు పదమూడు నుంచి పదిహేను వచనాలు, వాన కురియకుండా దేవుడు ఆకాశము మూసివేసినప్పుడే కానీ, దేశమును నాశనం చేయుటకు మిడతలను సెలవిచ్చినప్పుడే కానీ, జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే కానీ, తన పేరు పెట్టబడిన తన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి ఆయన ప్రార్థన ఆయన వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని అంటున్నాడు దేవుడైన యెహోవా. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పన్నెండు, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమున తన మంచిదన్నిధిని తెరచును. ఆదికాండం నలభై ఐదు పద్దెనిమిది, దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదను, దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు. అలాగే ఇరవై ఆరు మూడు నుంచి నాలుగు వచనాలు, నేను నీకు తోడేయండి, నిన్ను ఆశీర్వదించి ఈ దేశంలో నీకును నీ సంతానమునకును ఇచ్చేదను. ప్రైజ్ లార్డ్. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే హెబ్రీ పదకొండు పదహారు, అయితే మీరు శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును తాను మన దేవుడునని అనిపించుకొనుటకు ఆయన మన కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. Praise lord. అందుకే దేశమా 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 యెహోవా మాట వినుము, నీకును నీ దేశమునకును ఈ వాగ్దానములన్నీ ఇచ్చినాడు. అందును బట్టి కీర్తన నూరు ఒకటి ఒకటి నుంచి, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. దేశమా యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేశమా కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేశమా యెహోవా దయాళుడు, దేశమా ఆయన కృప నిత్యముండును, దేశమా ఆయన సత్యము తరతరములు ఉండును. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, నా దేశము నీ మాట వినున్నట్లు నీ కృపను కుమ్మరించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.